చెల్లును గాక. ఆమేన్. దేవుని బిడ్డలారా, వివాహము పరిశుద్ధ గ్రంథం మొదటి అధ్యాయం మనకి కనబడుతుంది. మొదటి గ్రంథం ఏంటంటే ఆదికాండం 2:18 ద్వారా వివాహం ప్రారంభమైంది. ప్రకటన గ్రంథం ద్వారా వివాహం ముగించబడింది. యేసుక్రీస్తు ప్రభువారు కూడా వివాహానికి ఈ భూమి మీద ఆయన జీవించినప్పుడు మొట్టమొదటిగా ఆహ్వానించబడ్డాడు. కాబట్టి ఆ వివాహ కార్యక్రమంలో ఆయన చేసిన అద్భుతమైన కార్యం ఏంటో తెలుసా? నీళ్లను ద్రాక్షరసంగా మార్చి వారిని అందరినీ సంతోషపరిచి ఉన్నాడు. హల్లెలూయా. కాబట్టి నూతనంగా జతపరచబడుతున్నటువంటి మా కుమారుడు రవికి, కోడలికి కూడా కొన్ని విషయాలు తెలియచేయాలని నేను ఆశపడుతూ ఉన్నాను. ఈ వాతావరణ నిమిత్తం వేకువజామునే లేచినప్పుడు చక్కగా చినుకులు పడుతూ ఉన్నాయి, కొద్దిగా బాధ అనిపించింది. మళ్ళీ అలా ప్రార్థనలు గడిపినప్పుడు బిడ్డకి, ఈ కుమారుడికి చెప్పాను, ఎటువంటి టెన్షన్ పడవసరం లేదు, ఒక అర్ధ గంట బాగా కురిస్తే కురుస్తుంది, ఇక మళ్ళీ అది వర్షం మళ్ళీ మనకు కనబడదని చెప్పి, నాకు ఏ విషయంలో డిస్టర్బ్ అనిపించినప్పుడల్లా నేను సిలువ దగ్గరికి వెళ్ళి కొండ మీద ప్రార్థనలో గడపడం అలవాటు. నేను ఇక్కడ ఉండడం కన్నా ప్రార్థనలో ఉండడమే మంచిది అనిపించింది. ఎందుకంటే ఇక్కడ నడిపించడానికి పాస్టర్ భగవాన్ గారు ఉన్నారు, గాబ్రియేల్ గారు ఉన్నారు. ప్రార్థనలో గడుపుదామని నేను పైకి ఎక్కాను. ఆ తర్వాత తెలియపరిచి ఉన్నాను, ఏమాత్రం టెన్షన్ పడవసరం లేదు. ఎందుకంటే ఈ వివాహానికి ముఖ్య అతిథిగా యేసయ్య వచ్చి ఉన్నాడు. హల్లెలూయా. ఆయన రక్షకుడిగా ఇక్కడ నిలబడి ఉన్నాడు. హల్లెలూయా. ఆయనే ప్రధాన కాపరిగా ఇక్కడ ఉన్నాడు. కాబట్టి మనం టెన్షన్ ఏం పడొద్దు. ఈ కార్యక్రమం నడిపించేదంతా మనుషులు కాదు, మేం కాదు, ఎవరు కాదు, ఘనత అంతా యేసయ్యకి చెల్లును గాక. కాబట్టి పరిశుద్ధ గ్రంథంలో ఒక మాట ఉంటది, ఏంటంటే మూడు పేటల తాడు తెగిపోదంట. త్రికోణములో ఉన్నటువంటి ఒక కోణం ఒకవేళ తప్పిపోతే అది వ్యత్యాసంగా ఉంటది. అలాగే కుమారుడికి కుమార్తెకి మధ్యలో దేవుడు ఉండాలి. ఎవరు ఉండాలి చెప్పండి? యేసయ్య ఉండాలి. పెళ్లి కుమారుడికి తోడుగా పెళ్లి కుమార్తె ఎవరు? ప్రమీల ఉండాలి. పెళ్లి కుమార్తెకి నీడగా పెళ్లి కుమారుడు రవి ఉండాలి. వీళ్ళిద్దరికీ నడుమ యేసయ్య ఉండాలి. అప్పుడు 128 కీర్తన ప్రకారం యెహోవా చేత వీళ్ళు ఆశీర్వదించబడతారు. వీరి చేతుల కష్టార్జితం వీరు అనుభవిస్తారు. వీరి పిల్లలు ఒలివ మొక్కల వలె ఉంటారు. సీయోనులో నుంచి ఆశీర్వాదం వీళ్ళకి ఉంటది. కుటుంబము ఆరోగ్యంగాను సంతోషంగాను దృఢంగాను ఉండాలంటే నేను చెప్పేటువంటి కొన్ని విషయాలు మొదటిగా రవికే చెప్తున్నాను. నేను ఒక మూడు విషయాలు చెప్తాను. ఎఫెసీ పత్రిక 5:25లో ఏముంది? పురుషులారా మీ భార్యలను ప్రేమించాలి. అంటే నువ్వు ప్రమీలను ఏం చేయాలి? ప్రేమించాలి. చాలా మంది భర్తలు ఏం చేస్తుంటారంటే ఊళ్ళో ఉన్న ఆడపిల్లలు అందరినీ ప్రేమిస్తారు, కానీ ఇంట్లో పక్కన చేసుకున్న భార్యను మాత్రము అందరినీ పొగుడుతారు, కానీ భార్యను చెప్పండి అందరూ చూడండి, వివాహమైన తర్వాత కూడా కొంతమంది ఏం చేస్తారంటే సింగిల్ ఫోటో పెట్టుకుంటారు, డిపిలో సింగిల్ పిక్చర్ పెట్టుకుంటారు. సింగిల్ ఫోటో పెట్టుకుంటే ఏమనుకోవాలి, ఇంకా పెళ్లి కాలేదు అనుకుంటారు, అవునా కదా? ఇప్పటి నుంచి పెళ్లి అయింది కాబట్టి ఏం చేయాలి? ప్రమీల ఇద్దరు తీసుకున్న పిక్స్ అయితే ఉన్నాయో ఇద్దరు ఫోటో పెట్టుకోవాలి. ఎప్పుడు ప్రేమిస్తూనే ఉండాలి. చాలా మంది ఏం చేస్తారంటే ఆరంభంలో ప్రేమ బాగుంటది, ఆరంభంలో భర్త చాలా బాగా ప్రేమిస్తాడు. బస్సు ఎక్కినప్పుడు కూడా ఏమంటాడు తెలుసా? భార్య పక్కనే కూర్చుంటాడు. వాస్తవానికి స్త్రీలు ఎక్కడ కూర్చుంటారంటే ముందు కూర్చుంటారు. కండక్టర్ అడిగాడంట, బాబు ఇది స్త్రీల సీట్ అన్నాడంట. అయితే కండక్టర్తో అన్నాడంట, భర్త అన్నాడంట, ఒకే ఎముక అన్నాడంట. ఏమన్నాడు? ఒకే ఎముక అన్నాడంట. సరే టికెట్ తీసుకుని ఆయన అంటే ఒకే ఎముక అన్నాడంట. ఏమన్నాడు చెప్పండి? అంటే ఇద్దరు ఒకటే టికెటే ఇవ్వండి అన్నాడంట. ఆ తర్వాత 2-3 సంవత్సరాలు అయింది బిడ్డలు కానీ భార్య ఏం చేస్తుందంటే లోపల గర్భిణీతో ఉంది, బిడ్డ పట్టుకుని నడుస్తూ ఉందంట. భర్త ముందు వెళ్ళిపోయి వెనకాల కూర్చున్నాడంట. ఇప్పుడు ఏం చేశాడు చెప్పండి? ముందు వెళ్ళిపోయి సీట్లో బస్సులో వెనకాల కూర్చున్నాడంట. ఆమె కష్టపడి ఎక్కి ఆ బిడ్డని పక్కన వేసుకొని కూర్చొని ఉన్నదంట. ప్రారంభంలో ఉన్న ప్రేమ చివరి వరకు ఉండదు చాలా మందికి. ఆరంభంలో నువ్వు ఏ ప్రేమ చూపిస్తున్నావో చివరి వరకు కూడా అదే ప్రేమ. ఎందుకంటే భార్య పెళ్లిలో కనపడినట్టు పెళ్ళైన సంవత్సరం కనపడినట్టు ఉండదు. తర్వాత బిడ్డలు పుడతారు కాబట్టి అందం ఏమవుతుంది చెప్పండి? తగ్గిపోతుంది. కాబట్టి అందమును చూసి దేన్ని చూసి భార్యను ప్రేమించొద్దు. హల్లెలూయా. ఎందుకో తెలుసా? ఆమె నీ ఎముక. ఎవరు చెప్పండి? నీ ఎముక. కాబట్టి ఆ ఎముక నువ్వు జాగ్రత్తగా చూసుకోవాలి. ప్రేమ సమస్త దోషములను ఏం చేస్తదంట? కప్పుతుందంట. చిన్నిపాటి పొరపాట్లకి గొడవలు పడకూడదు, దాన్ని పెద్దది చేసుకోకూడదు. ఆ చిన్నిపాటి గొడవలు వచ్చాయి అనుకోండి, ఇంట్లో నీళ్లు ఉంటాయి, ఆ నిప్పు ఆరిపోవడానికి ఆ నీళ్లతో నిప్పు ఆరిపోద్ది. కాదు అని బయటకు తీసుకొస్తే బయట వాళ్ళు ఏం చేస్తారో తెలుసా? పెట్రోల్ తెచ్చి పోసేస్తారు. అదేమవుతుంది చెప్పండి? ఆ బగ్గుమంటది, ఎక్కువైపోద్ది. అందుకని ఇంట్లోనే చిన్న చిన్న నిప్పులకి ఏం చేయాలి? ఇంట్లో వాటర్ ఉంటది కాబట్టి మీరు చల్లగా ఉంచుకొని ఈతలా ఉంచండి. కాబట్టి నీ భార్య నువ్వు ప్రేమించాలి. ఎప్పటి వరకు ప్రేమించాలి? ముదిమి నీ వయసు అయిపోయి ముసలోడు అయిపోయి ఆ దేవుడు ఈ ముసలి వయసు వచ్చిన తర్వాత ఆయన పిలుచుకునే వరకు నీ భార్య నువ్వు ప్రేమిస్తూనే. వైజాగ్లో చర్చిలో నేను ప్రేయర్కి వెళ్తున్నాను. ముసలోడు ఎక్కేసాడు. ముసలామె కొద్ది కాలు బాగులేదు, ఆమె ఎక్కలేకపోతుంది, ఇలా ఎక్కలేకపోతుంది. నేనేం చేశానంటే సాయం చేద్దామని చెప్పి రా బామ్మ అని చెప్పి ఇలా చేయబట్టుకున్నాను. ముసలోడు చేతిలో కర్ర ఉండి కర్రతో నన్ను కొట్టాడు, టప్పని కొట్టాడు. ఇటు ఇలా కొట్టాడు. ఏ ముసలామె కొట్టేవా అంటేనే my wife my responsibility అన్నాడు. ఏమన్నాడు అంటే చూడు, ముసలి వయసు వచ్చినా సరే భార్య మీద ఏం పోలేదు ఆయనకి, జోకులేసి చక్కగా ఆమె నవ్విస్తున్నాడు. ఎప్పుడు నీ భార్య మీద, ప్రమీల మీద ప్రేమ ఉండాలి, ప్రేమ తగ్గిపోకూడదు. రెండవదిగా నీ రెండవ విషయానికి వస్తే దేవుని బిడ్డలారా చూడండి, పరిశుద్ధ గ్రంథం నుంచి ఒక మాట చదివిస్తాను. మొదటి పేతురు పత్రిక 3వ అధ్యాయం 7వ వచనం చదవాలి, త్వరగా త్వరగా చదవాలి. మొదటి పేతురు 3వ అధ్యాయం 7వ వచనం చదవాలి. నేనే చెప్పేస్తున్నానండి, మీరు తీసి చదివే సమయానికి టైం అయిపోయేలాగుంది. భార్య బలహీనమైన ఘటం కాబట్టి భార్యను ఏం చేయాలి? సన్మానించాలి. రెండవదిగా రవి ప్రమీలను ఏం చేయాలి చెప్పండి? సన్మానించాలంటే రోజు ఒక సాల్వా తెచ్చి కప్పడం కాదు, ఎప్పుడు భార్యను పొగుడుతూ ఉండాలంట. ఏం చేయాలి చెప్పండి? పొగుడుతూ ఉండాలంట. ఇలా వాక్యం చెప్పిన తర్వాత 7 సంవత్సరాలు పెళ్ళైన తర్వాత నా వాక్యం విని పొగడదామని వెళ్ళాడంట ఇంటికి.
7 సంవత్సరాల తర్వాత ఎప్పుడు అరే పాస్టర్ గారు ఇప్పుడు చెప్పారు నా పెళ్లిలో పొగడ గురించి ఏం చెప్పలేదని చెప్పి భార్యను పొగుడుదామని వెళ్ళి ఆ రోజు ఆమె జ్వరంతో ఉందంట. తలుపు కొట్టగానే ఆహా ఎంత అందంగా ఉన్నావు అన్నాడంట. ఎప్పుడు 7 సంవత్సరాలు పెళ్ళైన తర్వాత ఎప్పుడు అలాగే అనలేదంట. ఇదేంటి నీరసంతో ఉన్నా నేను అందంగా ఉండడం ఏంటని చెప్పి పోనీలే అన్నం పెట్టిందంట. అబ్బా అన్నం ఎంత తెల్లగా ఉంది, ఎంత తెల్లగా ఉండేవు అన్నాడంట. అన్నం తెల్లగానే ఉంటది కదా, తెల్లగా ఉండేటంట. తర్వాత ఆ రోజు చారే వేసిందంట. అబ్బా ఏమి చారు, ఇది అమృతంలో ఉంది అన్నాడంట. ఈనాడు పొగడలేదు. ఈ రోజు పక్కింటి ఆ ఎదురింటి ఆమె దగ్గర నుంచి సారు తీసుకొస్తే ఈ రోజు సారు నచ్చింది, అన్నం నచ్చింది, ఇది నచ్చింది అంటే బెడిసి కొడుతుంది. అందుకని స్టార్టింగ్ నుంచి ఏం చేయాలి? పొగుడుతూ ఉండాలి. ఎలాగున్నా సరే నువ్వేం చేయాలి? నీ భార్యని పొగడాలి. ఎప్పుడు పొగుడుతూనే ఉండాలి, ఆనందింపజేయాలి, సన్మానించాలి. ఎందుకంటే నీ భార్యని సన్మానించడానికి కారణం ఉంది. ఎందుకంటే తొండింగిని వదిలేసి ఎక్కడికి వచ్చింది? పల్లపు జోవరం పోతులు రాజుగారి కోడలు అనిపించుకుంది. అనిపించుకుందా లేదా? ఆ తర్వాత రవికి భార్య అనిపించుకుంది. అనిపించుకుందా లేదా? తర్వాత నీ కోసం ఇంటి పేరు మార్చుకుంది, నీ కోసం బిడ్డల్ని కంటుంది. కాబట్టి నువ్వు చేయాల్సిన పని ఏంటి? నీ భార్యని సన్మానించాలి. ఎప్పుడు కూడా నీ పొగుడుతూనే సంతోషంతోనే మాట్లాడాలి. సహజంగా పురుషుడంట సగటు 7,000 మాటలు మాట్లాడతాడంట, స్త్రీ అంట 20,000 మాటలు మాట్లాడుతుందంట. 20,000 మాటలు కూడా అంటే స్త్రీ పేపర్ మొత్తం చదువుతుంది, పురుషుడు హెడ్లైన్సే చూస్తుంది. సీరియల్ మొత్తము స్త్రీ చూస్తుంది, పురుషుడు ఏమో ఏదో ఆడపేడాలో చూస్తూ ఉంటాడు. కాబట్టి 7,000 మాటలు ఎవరితో మాట్లాడాలి? నీ భార్యతోనే నువ్వు మాట్లాడాలి. ఫోన్ పట్టుకొని అది పట్టుకొని ఇది పట్టుకొని కాదు, నీ భార్యతో నువ్వు మాట్లాడు. ఓకేనా రవి? నీ భార్య నువ్వేం చేయాలి? రెండోది సన్మానించాలి. మూడవదిగా అదే వచనంలో ఉంటది, జ్ఞానముతో కాపురం చేయాలంట. ఎలా చేయాలి చెప్పండి? జ్ఞానంతో. ఎందుకంటే బలహీనమైన ఘటం, ఘటం అంటే భార్య కుండ. ఏంటి చెప్పండి? కుండ. కుండ పగిలిపోయింది అనుకోండి, అతకగలుగుతామో చెప్పండి? అతకలేం. కాబట్టి జ్ఞానము చాలా అవసరత. నీ బయట ఉన్న ప్రెషర్ ఏదైతే ఉందో అది ఇంటికి తీసుకొని రాకూడదు. నువ్వు జాబ్ చేసి వచ్చిన తర్వాత ఆ కోపాన్ని ఇంటి మీద ఇంట్లో చూపించకూడదు. అది ఆ కోపాన్ని ఇంట్లో చూపించకూడదు. నీ భార్యతో నువ్వు జ్ఞానముతో కాపురం చేయాలి. కుటుంబాన్ని నువ్వు ప్రతి విషయంలో ఆలోచన పరంగా నీ భార్య కోసము బయట వారికి మంచి సాక్ష్యమే ఉండాలి తప్ప ఏ విధముగాను కూడా నీ భార్య విషయాలు నీ విషయాలు నీ ఇంటిలోనే ఉండాలి తప్ప బయటికి రానే రాకూడదు. కాబట్టి మూడవదిగా నువ్వు జ్ఞానముతో కాపురము చేయాలి. ఇక స్త్రీగా ప్రమీలకు చెప్పే మూడు విషయాలు ఏంటిదంటే దేవుని బిడ్డలారా, ఎఫెసీ పత్రిక 5వ అధ్యాయం 22వ వచనములో ఒక మాట రాయబడి ఉంది. ఏంటో తెలుసా? పురుషులకి ఏమై ఉండాలి? సొంత భర్తకి నువ్వు లోబడి ఉండాలి. అన్ని విషయాల్లో ఏం చేయాలి చెప్పండి? లోబడాలి. అంటే విధేయత చూడాలి. ఇస్సాకు తన భార్య విధేయత చూపింది. అబ్రాహాము తన భార్య శారా ఏం చేసింది చెప్పండి? విధేయత చూపింది. విధేయతతో మాట్లాడింది. ఏమని మాట్లాడింది తెలుసా? యజమానుడా అన్నది. ఏమన్నది చెప్పండి? ఆమె యజమానుడు. ఈ రోజుల్లో ఎవరు పిలుస్తున్నారు? అలాగా పేర్లు పెట్టి పిలిచేస్తున్నారు. రవి అనకూడదమ్మా, నువ్వు ఏమనకూడదు? ఏమండి యజమానుడా. ఇలా మాట్లాడితే ఏ భర్త అయినా సరే ఏమైపోతాడు చెప్పండి?
కరిగిపోతాడు. పూర్వము కష్టపడి వచ్చినటువంటి భర్తకి ఇంటి ముందుకెళ్ళి రాగానే టవలిచ్చి నీళ్ళిచ్చి కాలు కడుక్కోమని ఇంటికి పిలిస్తే 10 మంది సంతానం కన్నా వాళ్ళని ప్రేమగా చూసుకున్న కష్టాలు మర్చిపోడు. ఇంటి వాతావరణం అంత సంతోషంగా ఉండేది. ఇప్పుడు ఇంటి వాతావరణం అలా కాదు. భార్య సెల్ ఫోన్ పట్టుకుంటే, పిల్లలు ఇంకో సెల్ ఫోన్ పట్టుకుంటే, టీవీ చూసే వాళ్ళు ఒకరు, ఆ భర్త వచ్చినా కూడా పట్టించుకున్న లోటు. అలాంటివి ఉండొద్దు దేవుని బిడ్డారా. గమనించండి, ప్రమీల ఏం చేయాలో తెలుసా? తన భర్తకు లోబడి ఉండాలి, విధేయత కలిగి ఉండాలి. తన భర్తకి ఎదురు చెప్పకూడదు. ఎందుకంటే తన ఎముకలో, తనలో నుంచి ఎముక తీయబడ్డావు కాబట్టి నీ భర్తని నువ్వు గౌరవించాలి, గౌరవంగా చూసుకోవాలి. కాబట్టి నీ భర్తకి ప్రతి విషయంలో కూడా గౌరవంగా ఉండేలాగా నువ్వు ఏం చేయాలంటే విధేయత కలిగి లోబడాలి. ఇంకా రెండో విషయానికి వస్తే సామెతలు 12:24 వచనంలో ఒక మాట ఉంది. యోగ్యురాలు తన పెనిమిటికి, చెప్పండి, యోగ్యురాలు తన పెనిమిటికి ఏంటంట? కిరీటం. కిరీటం అంటే ఎక్కడ పెట్టుకుంటారు కిరీటాన్ని? తల మీద పెట్టుకుంటారు. అంటే యోగ్యురాలుగా ప్రమీల ఉండాలి. ఎలా ఉండాలి చెప్పండి? తన భర్త రాజు అనిపించుకోవాలంటే తను ఎలా ఉండాలి? కిరీటంగా మారాలి, యోగ్యురాలుగా ఉండాలి. కాబట్టి నీ భర్తను బట్టి, నిన్ను బట్టి నీ భర్తకి విలువ రావాలి, ఘనత రావాలి. వస్తీని బట్టి అహష్వేరోషు రాజుకి ఘనత రాలేదు, ఎస్తేరుని బట్టి ఘనత వచ్చింది. ఎవరిని బట్టి వచ్చింది ఘనత? ఎస్తేరుని బట్టి ఘనత వచ్చింది. ఎస్తేరు లాంటి మనసు నీకు ఉండాలి, ఎస్తేరు అంటే ప్రార్థన జీవితం నీకు ఉండాలి, ఎస్తేరు లాంటి నీ కుటుంబం కోసం ఉపవాసం చేసే ఆ మనసు నీకు ఉండాలి. అలాంటి తత్వం ఎస్తేరు లాంటి మనసు నీకుంటే నీవు భర్త ఘనత వహిస్తాడు, గొప్పవాడు అనిపించుకుంటాడు. నువ్వు ఒక కిరీటములాగా నీ భర్తకు ఉండాలని నేను కోరుకుంటూ ఉన్నాను. ఇక చివరగా వస్తే 14 అధ్యాయం మొదటి వచనం సామెతల గ్రంథం ఒకసారి చూసినట్లయితే చదవండి ఒకసారి. సామెతలు 14 మొదటి వచనం. జ్ఞానవంతురాలు తన ఇల్లు కట్టుకుంటదంట. ఎవరంటా కట్టుకునేది? మూడురాలు ఏం చేస్తుందంట? ఊడబెరుక్కుంటది. జ్ఞానవంతురాలు ఏం చేస్తుంది చెప్పండి? ఇల్లు కట్టుకుంటది. ఇల్లు అంటే ఇప్పుడు చూడండి, ఇల్లు కడుతూ ఉంటారు. ఇప్పుడు చాలా మంది ఇల్లులు కట్టుకుంటున్నారు. ఆ ఇల్లులో ఏం వాడతారు? సిమెంట్ వాడతారు, ఇసుక వాడతారు, ఇటుక వాడతారు, ఐరన్ వాడతారు, నీళ్లు వాడతారు. అదంతా కట్టబడిన తర్వాత ఏదైనా మనకు కనబడుతుందా చెప్పండి? ఏమైనా కనిపిస్తుందా? ఇప్పుడు చక్కగా ఆల్టెక్స్ అన్ని కూడా చేసుకుంటున్నారు. ఏమైనా కనిపిస్తున్నాయి చెప్పండి? ఇన్ని ఉపయోగించినా కనిపిస్తున్నా, అందంగా కనపడుతుంది ఇల్లు. ఎలా కనపడుతుంది చెప్పండి? అలాగే ఇప్పుడు నువ్వేమవుతున్నావంటే, నువ్వు భర్త, నువ్వు ఒక రవికి భార్యవే కాదు, నువ్వు ఒక పెద్ద కోడలువి ఇంటికి. పోతుల రాజన్న గారి ఇంట్లో ఎవరు నువ్వు? ఒక పెద్ద కోడలువి. నీకంటూ అత్త, మామ, మరుదులు ఇద్దరు, తర్వాత ఆడబడుసు, తర్వాత వీళ్ళందరూ ఒక పెద్ద కుటుంబమే నీ చేతిలో ఉంది. కాబట్టి నీకు జ్ఞానం చాలా అవసరం ఉంది. నువ్వు జ్ఞానవంతురాలే ఇల్లు కట్టాలి. ప్రతి విషయంలో అందరికీ సంతోషపరిచే విధంగా ఉండాలి. అత్తమామలు నీకు అమ్మా నాన్నలా మారిపోవాలి. నీ మరుదులు నీకు తమ్ముళ్ళగా మారిపోవాలి. నీ భర్త నిన్ను చూసి సంతోషించాలి. అలాంటి జ్ఞానముతో నువ్వు కుటుంబాన్ని నడిపించాలి. కాబట్టి ఆ విధముగా నువ్వు ఉండాలని, నీ భర్తకి విధేయత కలగాలని, యోగ్యురాలుగా ఉండాలని, సుబుద్ధి కలిగిన భార్యగా ఉండాలని, జ్ఞానవంతురాలుగా ఉండాలని. ఓ మాట చెప్పమంటారా? ఓ భర్త బైబిల్ చదవమన్నాడంట పాస్టర్ గారు. 18వ అధ్యాయం చదవండిరా సామెతల గ్రంథం అంటే, భార్య దొరికిన వాడికి మేలు దొరుకును అన్నారంట. క్షమించండి, మేకు దొరుకునని చదివాడంట. ఏమని చదివారంట? మేకు. ఏం దొరికిందంట? ఇద్దరు ముగ్గురిని చదివినా అదే మాట అన్నారంట. భార్య దొరికిన వాళ్ళకి ఏం దొరికినంట? మేకు. ఇదేంట్రా మేకు మేకు అని చదువుతున్నారు, మేలని ఉంటది చూడండి అన్నారంట. అందులో ఒక వ్యక్తి లేచి అన్నాడంట, పాస్టర్ గారు సంవత్సరం వరకు కూడా ఏముంది, సంవత్సరం వరకు కూడా నా బైబిల్లో మేలనే ఉండేదండి, ఆ లూ కొట్టేసి కూ పెట్టుకున్నానని అన్నాడంట. ఏరా అంటే నా భార్య ఎప్పుడు నాకు ఏది కూడా ఏ విషయంలో కూడా నా భార్య నాకు మాట వినదు, వ్యతిరేకం, ప్రతిదానికి వ్యతిరేకం. సరదాగా ఊళ్ళోకి వచ్చిందని చెప్పి అలా వరి తోటలో తీసుకెళ్ళాడంట. వరి తోటలో తీసుకెళ్ళిన తర్వాత వరంతా కొయ్యబడి ఉందంట. కొయ్యబడి ఉన్నప్పుడు ఆమె అది చూసి అన్నదంట, భలే కత్తిరించారు అన్నదంట. ఏంటి వరి తోటలో ఏమన్నది? భలే కత్తిరించారంటే ఓ మొద్దు మొహం కత్తిరించడం కాదు, కోత కోసేరు అన్నాడంట. ఆ ఊరుకో కత్తిరించారు అన్నదంట. ఇంకోసారి ఎంత చెప్పినా కత్తిరించారన్న మాట తప్ప కోసారన్న మాట వింటలేదంట. కోపంతో, ఏంటి కోపంతో స్పాట్ లో ఒకటి ఇచ్చాడంట చెంప మీద. ఇంకా అదే జిప్ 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 అని జిప్ వేసుకొని సర్దుకొని పోయిందంట. ఇంటి దగ్గర అన్నారంట, ఏం జరిగినా సర్దుకుపో అన్నారంట. సర్దుకుపోవడం అంటే జిప్ పెట్టుకొని జిప్ వేసుకొని వెళ్ళిపోవడం అనుకుంది. వెళ్ళిపోయిన తర్వాత మళ్ళీ తీసుకొచ్చిందంట ఏదోలాగా. అలాగే భార్య మేకులా ఉండొద్దు. ఎలా ఉండాలి భార్య? మేలుగా ఉండాలి. ఎందుకంటే పోతులు వారి వంశం అంటే మా పెద్దనాన్నల వంశం ఎలాంటిదంటే సాధారణంగానే ముఖంలో కోపంగా ఉంటది. వీళ్ళు ఎంత మంచిగా మాటే కోపంగా ఉన్నట్టు ఉంటది, కానీ మనసు మంచిగాను. ఎందుకంటే సీఎన్ కోటలో ఏ కార్యక్రమం జరిగినా నా కుమార్తెకి బాధ్యతలు అప్పచెప్తాను, రవికి బాధ్యతలు అప్పచెప్తాను, కళ్యాణ్ బాధ్యతలు అప్పచెప్తాను, వీళ్ళందరికీ బాధ్యతలు అప్పచెప్తాను. 21 రోజు ఉపవాస ప్రార్థనలు కావచ్చు, యానివర్సరీ కావచ్చు, సిలువ పండుగ కావచ్చు, ఈ కుటుంబం చాలా ఉపయోగకరంగా సీయోను కోటకు ఉపయోగపడుతూ ఉంటది. ఇంత చక్కని కుటుంబంలో, అందమైన కుటుంబంలో, రాజాని యొక్క గృహంలో పెద్ద కోడలుగా వస్తున్న నీకు సియోనులో నుంచి ఆశీర్వాదాలు మెండుగా కలుగును గాక. రవికి ప్రమిళకి ఈ వాక్యములన్నీ కూడా దీవెనకరంగా ఉండును గాక. May God bless you. ప్రార్థన చేసుకుందాం. మన మధ్యలో ఉన్న దేవుని దాసురాలు అమ్మగారు.